సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ దీనురాలు ఈ రోజున ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి దేవుడే అప్పగించెనని, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువైయున్న సర్వాధిపతి యేసే వీరందరినీ పాలించేవాడని, ఆయనే యెహోవా దేవుని అవతారమని, వాక్యము దేవుడై ఉండి శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన క్రీస్తేనని, దేవుని స్వభావములో సంపూర్ణమైన భాగస్వామ్యమున్నదని, క్రీస్తులో దేవుని స్వభావము మానవ స్వభావము పరిపూర్ణముగా ఏకమయ్యాయని, క్రీస్తు వ్యక్తిత్వము దేవుడు వెల్లడి చేసిన గొప్ప రహస్య సత్యమని, మనిషిగా వచ్చి మరణము పొంది భూమి మీద ఆకాశాలలో అధికారమంతా ఉన్న ప్రభువుగా యేసు ఒప్పుకోవడం జరిగితే తండ్రికి మహిమ కలుగుతుందని, సమస్తానికి ఆదియు అంతమునైయున్నవాడనని, ఎల్లప్పుడూ సజీవుడనని, ఆరాధనకు యోగ్యుడనని చెప్పగలవాడు దేవుడేనని, యేసు తానే దేవుణ్ణని చెప్పెనని, యేసు తానే దేవుణ్ణని చెప్పెనని. Praise the lord. బైబిల్ లోని క్రీస్తు దేవుని స్వరూపి.
క్రీస్తు దేవుడే అనే అంశం మీద పాఠ్యాంశం జరుగుతుంది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కాని ఇదిగో యుగయుగములు సజీవుణ్ణై ఉన్నాను. జీవించువాడును అన్న మాట ఎల్లప్పుడూ ఉండే దేవుని మాట. ఈ మాటకు కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం చూస్తే, నా ప్రాణం దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఈ వాక్యంలో మనం చూడవలసింది సంపదలు, పేరు ప్రతిష్టలు, అధికారము కావు. కేవలము దేవుడిచ్చే వరాల కోసము కాదు. మనం వెతకవలసింది సాక్షాత్తు దేవుణ్ణే. కృంగిపోయిన సమయాల్లో కూడా దేవుణ్ణే మనము వెతకాలి. విశ్వాన్ని సృష్టించిన వారు దేవుడే. ఆయనతో వ్యక్తిగత అనుభవం కలగడం అంటే ప్రపంచము కంటే మనం సంపాదించుకోగలిగిన దానినంతటికంటే కూడా దేవుణ్ణి మనం కోరుకోవాలి. ఎల్లప్పుడూ జీవించే దేవుడు అన్న పదానికి రెఫరెన్సులు యిర్మీయా 10వ అధ్యాయం 10వ వచనం, మత్తయి 16వ అధ్యాయం 16వ వచనం, 2 కొరింథీయులు 6వ అధ్యాయం 16వ వచనం, 1 తెస్సలోనిక 1వ అధ్యాయం 9వ వచనం చూడాలి. ఇక్కడ తానే దేవుణ్ణి అని యేసు చెబుతున్నారు. మృతుడనైతిని అనే దానికి రెఫరెన్సులు మత్తయి 27వ అధ్యాయం 50 వచనం, మార్కు 15వ అధ్యాయం 44, 45 వచనాలు, 1 కొరింథీ 15వ అధ్యాయం 3వ వచనం చూడాలి. యుగయుగములు సజీవుడు అంటే ఎల్లప్పుడూ జీవిస్తూనే ఉన్నాను అని అర్థం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనం, మత్తయి 28వ అధ్యాయం 6వ వచనం, రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 9, 10 వచనాలు చూడాలి. మరణపు తాళపు చెవులు చనిపోయిన వారి అదృశ్య లోకంపై క్రీస్తుకు సంపూర్ణ అధికారం ఉంది. వేరెవరికి ఇటువంటి అధికారము, ఏ అధికారము కూడా లేదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 14వ వచనం, ఆమీన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియు అయినవాడు. ఈ వాక్య భాగంలో సత్యం, విశ్వసనీయత, నమ్మకత్వం ఈ దేవుని గురించి వాడబడిన విషయాలు. నమ్మదగిన దేవుడు అని కూడా ఆయనకి పేరు. ఆమీన్ అయి ఉన్న దేవుని అంటే దేవుడు తాను చెప్పినట్టే చేసేవాడు అని అర్థం చేసుకోవాలి. సత్యమంటే సత్య సాక్షి అయిన దేవుడే.
ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం, యోహాను 1వ అధ్యాయం 3వ వచనం, కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయము 16, 17 వచనాల్ని పోల్చి చూడాలి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం, అలాగే 12 నుంచి 14 వచనాలు చూస్తే, ఆ 24 పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ వాక్య భాగంలో ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడి ఆరాధిస్తున్నారు. పరలోకములో తండ్రి అయిన దేవుని సన్నిధిలో యేసును ఆరాధిస్తున్నారు. హెబ్రీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 6వ వచనం పోల్చి చూడాలి. యేసు దేవుని అవతారమే. తనను మాత్రమే కాని మరెవర్నీ దేన్ని ఆరాధించకూడదని బైబిల్ అంతట్లో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నిర్గమకాండము 20వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు, ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 13వ వచనం, మత్తయి 4వ అధ్యాయం 10వ వచనం చూడాలి. యోహాను 5వ అధ్యాయము 23లోని విషయం ఏంటంటే, తండ్రిని కనపరుచున్నట్లుగా అందరూ కుమారుని కనపరచవలెను అని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. క్రీస్తు దేవుడే అన్న విషయానికి రిఫరెన్సులు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 6వ వచనం, లూకా 2వ అధ్యాయం 11వ వచనంలో ఉంది. తంతి వాద్యాలు, ధూపం గురించి తన ప్రజల ప్రార్థనలు దేవునికి ఎంతో ఇంపైనవిగా ఉన్నాయి. వాటిని పరలోకంలో ఆయనకు అర్పించటం జరుగుతూ ఉంది. వీటికి గురించిన మాట ఆ 7 ముద్రలు గల పత్రాన్ని విప్పటం గురించి దాని ప్రాముఖ్యతను కొంతవరకు సూచిస్తుంది. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 12 నుంచి 14 వచనాలు చూస్తే పాపుల కోసం క్రీస్తు మరణం పరలోకంలో గొప్ప స్తుతులు చెప్పటానికి కారణమైంది. మహిమ, ఘనత, ప్రభావములకు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువు సమానముగా యోగ్యులని చెప్పబడుతుంది. ప్రపంచంలో సృష్టించబడ్డ ప్రతి వ్యక్తి అర్పించే స్తుతులకు, ఆరాధనకు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువు ఒకే రీతిగా యోగ్యులని స్పష్టంగా కనిపిస్తుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనము, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. ఈ వాక్యంలో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, రాజులు ప్రభువులు అనబడ్డ వారందరికంటే మించిన దేవుడు, దేవుని ప్రభావంలో భాగస్వామి ఈయన. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయం 17వ వచనం, కీర్తనలు 136వ అధ్యాయం 2, 3 వచనాలు పోల్చి చూడాలి. 1 తిమోతి 6వ అధ్యాయము 15, 16 వచనాలు చూడాలి. శ్రీమంతుడును అద్వితీయుడును అగు సర్వాధిపతి యుక్త కాలములయందు ప్రత్యక్షతను కనపరచును.
ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఈ వాక్య భాగంలో పౌలు దేవుణ్ణి ఏకైక దివ్య పాలకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని అంటున్నాడు. ప్రకటనలో 1వ అధ్యాయము 5వ వచనం చూడాలి. యేసు భూరాజులను పరిపాలించేవాడని అంటున్నది. యేసుక్రీస్తు దేవుడైన యెహోవా అవతారము అని దీనికి సరైన అర్థంగా ఉంది. యోహాను 1వ అధ్యాయం 1-14 వచనాలు చూడాలి. ఫిలిప్పీలు 2వ అధ్యాయం 6వ వచనం చూడాలి. అంటే ప్రతి ఒక్కటి సరైన సమయంలో జరుగుతూ ఉంటాయి అన్నదానికి మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనం, గలతీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనము, యోహాను 7వ అధ్యాయం 30వ వచనం పోల్చి చూడాలి. దేవుడు చేసే ప్రతి పనికి సరైన సమయం ఉంటుంది. యోహాను 1వ అధ్యాయం 1-14 వచనాలు చూస్తే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఈ వాక్య భాగంలో దేవుడి విశ్వాన్ని చేసినప్పుడు వాక్కు అంతకు ముందు నుంచే ఉన్నారు. ఆ వాక్కు శాశ్వతుడు, సృష్టించిన వానితో సంపూర్ణ ఐక్యత ఉన్నవాడు. వాక్కు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని స్పష్టం చేస్తున్నాయి. వాక్కు అంటే భావాన్ని ఇతరులకు చెప్పటం, మాట్లాడటం, సందేశాన్ని తెలియచేయటం. దేవుని మనసులో ఏమున్నదో అది వాక్కుగా యేసుక్రీస్తు మూలంగా ప్రత్యక్షమయ్యింది. ఆ వాక్కు దేవునితో ఉన్నాడు. వాక్కు దేవుడే. వాక్కు అంటే క్రీస్తుకు దేవుని స్వభావములో సంపూర్ణమైన భాగస్వామ్యం ఉన్నదని అర్థం చేసుకోవాలి. ఈ సత్యం గురించి ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 6వ వచనం, లూకా 2వ అధ్యాయం 11 ఉన్నాయి. దేవుడైన తండ్రి అంటే యెహోవాతో కూడా క్రీస్తుకు ముఖాముఖిగా సంపూర్ణ సహవాసాన్ని సూచిస్తుంది. వాక్కు దేవుడే అని రాసి ఉంది. వాక్కు అంటే దేవుడు, ఆయన మనిషి అయ్యాడు. రక్తమాంసాలు నిజమైన మానవ స్వభావం కలిగిన వాడయ్యాడు. ఆయన పేరు యేసు. ఆయనలో దేవుని స్వభావం, మానవ స్వభావం పరిపూర్ణమైన విధంగా ఏకమయ్యాయి. క్రీస్తు వ్యక్తిత్వం దేవుడు వెల్లడి చేసిన గొప్ప రహస్య సత్యం. దాని గురించి మనం ఎక్కువగా అర్థం చేసుకోలేకపోయినప్పటికీ మనం నమ్మకము ద్వారా ఆ సత్యాన్ని స్వీకరించాలి. మనందరి పట్ల ఆయన చూపించే కృప అంటే అర్హత లేని పాపులకు దేవుడు పాప విముక్తిని, కొత్త జన్మను, ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన అన్నిటినీ ఉచితంగా ఇచ్చేది అని తప్పకుండా అర్థం చేసుకోవాలి.
మన కోసం చనిపోయేందుకు తన కుమారుని ఇవ్వటమే కృప. దేవుని కృప ఎంతో తేటతెల్లంగా యేసుక్రీస్తులో వెల్లడి అయింది. క్రీస్తు అవతారం అంటే సత్యాన్ని వెల్లడి చేయడమే. పాత నిబంధనలో దేవుడు తండ్రి అయిన యెహోవా. కీర్తనలు 31 అధ్యాయం 5లో యేసు ఆయన అవతారమని, కొత్త నిబంధనలో యోహాను 4వ అధ్యాయము 24వ వచనం, 8వ అధ్యాయం 31, 32 వచనాలు, 14వ అధ్యాయం 6, 17 వచనాలు, 16వ అధ్యాయం 13వ వచనం, 18వ అధ్యాయం 37వ వచనంలో చూడాలి. క్రీస్తు స్వరూపం మారిపోయిన సందర్భాన్ని మొదటి నుంచి చివరి దాకా కృపా సత్యాలతో నిండి ఉన్న జీవితం పరిచర్యను గురించి సూచిస్తుంది. తండ్రి అయిన దేవునికి ఆయన స్వభావంలో శాశ్వతమైన ఉనికిలో పాల్గొన్న ఒకే కుమారుడు ఉన్నాడు, ఆయనే యేసు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6వ వచనం, క్రీస్తు యేసునకు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఈ వాక్య భాగంలో క్రీస్తు సాక్షాత్తు దేవుని స్వభావం కలవాడు. మరికొన్ని చోట్ల క్రీస్తు దేవుడే అని రాసి ఉంది. దేవుడు అని సూచించే వేరే వచనాలు చాలా ఉన్నాయి. ఆయన యెహోవా అవతారమని చెప్తున్నాయి. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 10, 11 వచనాలు. ఈ వాక్య భాగాల్లో తండ్రి అయిన దేవుడు యెహోవా ఈ పేరును యేసుకు ఇచ్చారు. మనిషిగా వచ్చి మరణం పొందిన యేసు విశ్వానికి మహాదేవుడైన యెహోవా అవతారమని ప్రపంచమంతటికీ చాటి చెప్పారు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 36వ వచనం, 1 కొరింథీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 6వ వచనం, మత్తయి 28వ అధ్యాయం 18వ వచనం చూడాలి. యేసు ఆరాధనకు పాత్రుడు అని ప్రకటించాడు. యేసే యెహోవా అని చెప్పే ఇతర రిఫరెన్సులు లూకా 2వ అధ్యాయం 11లో చూడాలి. తండ్రి అయిన దేవుని మహిమ కోసం యేసును హెచ్చించటం, ప్రభువుగా ఒప్పుకోవటం జరిగితే తండ్రికి మహిమ కలుగుతుంది. యోహాను 5వ అధ్యాయము 23వ వచనం, 1 యోహాను 2వ అధ్యాయం 23వ వచనం పోల్చి చూసినప్పుడు గ్రహింపవుతాయి. భూమి మీద ఆకాశాలలో అధికారమంతా ఉన్న మహాప్రభువు యేసేనని ఇప్పుడు విశ్వాసులు సంతోషంగా ఒప్పుకుంటారు. ఇష్టమున్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ ఇలా ఒప్పుకోవలసిన సమయం వస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ వాక్య భాగంలో యేసును రక్షకుడు అనటం కనిపిస్తుంది. లూకా 1 47లో ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ఈ వాక్యంలో మరియా తనకు అభిషిక్తుని కనే గౌరవం లభించినప్పటికీ తనకు ఒక రక్షకుడు అవసరమని గుర్తించింది. విమోచకుడు కాపాడేవాడు అని అర్థం. అంటే ప్రజలను వారి పాపాల నుండి విడిపించి భద్రంగా కాపాడేవాడు అని అర్థమవుతుంది. మత్తయి 1వ అధ్యాయము 1వ వచనంలో అభిషిక్తుడుగా ఉన్నాడు. క్రీస్తు జీవితంలో జరిగిన సంగతులు పాత ఒడంబడికలో ముందుగానే దేవుని ప్రవక్తలు రాసి ఉంచారు. లూకా సువార్త 24వ అధ్యాయము 44 నుంచి 47 వచనాలు, మత్తయి 5వ అధ్యాయం 17వ వచనం, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 18వ వచనం చూడాలి. యేసు ఎన్నుకున్న ప్రథమ శిష్యులు జరిగిన సంగతులకు ప్రత్యక్ష సాక్షులు. యోహాను 15వ అధ్యాయం 27వ వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 3, 4 వచనాలు, 2 పేతురు 1వ అధ్యాయం 16వ వచనం, 1 యోహాను 1వ అధ్యాయం 1వ వచనం, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 20వ వచనం చూడాలి. దేవుని వాక్కుకు లోబడటం మూలంగా, ప్రకటించటం మూలంగా శిష్యులు దానికి సేవకులయ్యారు. యోహాను 1వ అధ్యాయం 1:14లో క్రీస్తును కూడా వాక్కు అన్నాడు యోహాను. దేవదూత యేసును ప్రభువు అంటున్నాడు. లూకా 1వ అధ్యాయము 43వ వచనం చూడాలి. క్రొత్త ఒడంబడికలో యేసును కొన్ని వందల సార్లు ప్రభువు అనటం జరిగింది. ఆయన అందరికీ ప్రభువు. యేసు పేరున దీవెనతో బైబిల్ ముగిసింది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం చూడాలి. యేసు యెహోవా దేవుని అవతారము అని అనేక రెఫరెన్సులు రుజువు చేస్తున్నాయి. యేసు దేవుడని వెల్లడించే రెఫరెన్సులు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6వ వచనం చూడాలి. పాత నిబంధనలో ఆదికాండము 16వ అధ్యాయము 7వ వచనం, నిర్గమకాండము 3వ అధ్యాయం 14వ వచనం, కీర్తనలు 23వ అధ్యాయం 1వ వచనం, అలాగే కీర్తనలు 24వ అధ్యాయం 7 నుంచి 10 వచనాలు, 96వ అధ్యాయము 10 నుంచి 13 వచనాలు, యెషయా 6వ అధ్యాయం 1వ వచనం, యెషయా 9వ అధ్యాయం 6వ వచనం, జెకర్యా 12వ అధ్యాయం 10వ వచనం చూడాలి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం, నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను.
దీనిలో మొదటి వాడను కడపటి వాడను ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 17లో ఆయన పాదాల దగ్గర మనమంతా ఉండవలసింది అక్కడే. యోహాను ఆయనను చూచిన విధంగా మనము చూస్తే అక్కడే ఉంటాము. యెహెజ్కేలు 1వ అధ్యాయము 28వ వచనం పోల్చి చూడాలి. భయపడవద్దు అని ప్రభువు చెప్తున్నారు. మత్తయి 17వ అధ్యాయము 7వ వచనం, 14వ అధ్యాయము 27వ వచనం చూడాలి. మొదటి వాడను చివరి వాడను అని ఈ మాటలు నిజంగా చెప్పగలవాడు దేవుడు ఒక్కడే. యెషయా 44వ అధ్యాయం 6వ వచనం, 48వ అధ్యాయం 12, 13 వచనాలు, ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6వ వచనం, లూకా 2వ అధ్యాయం 11వ వచనం చూడాలి. ఆదియు అంతమునై ఉన్నాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనం చూడాలి. ఆయన అంటే క్రీస్తే దేవుడు. అల్ఫాను ఒమేగాను ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం, 22వ అధ్యాయం 13వ వచనం చూడాలి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8లో ప్రభువైన దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13లో యేసు తన గురించి ఇదే మాటలు పలికాడు. గ్రీకు అక్షరాలలో మొదటి అక్షరము అల్ఫా, ఒమేగా చివరి అక్షరం. దేవుడు సమస్తానికి ఆది అంతమునై ఉన్నవాడు. రోమీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయము 36వ వచనం, యెషయా 44వ అధ్యాయం 6వ వచనం, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో యేసు ప్రభు తానే దేవుణ్ణి అని స్పష్టంగా చెప్తున్నాడు. పౌలు తీతుకు రాసిన లేఖ 2వ అధ్యాయం 13వ వచనం, మహాదేవుడును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు మహిమ ప్రత్యక్షత కోసం విశ్వాసులు దేవుని చెంతకు ప్రవేశించేది యేసు ప్రభు ద్వారానే. 1 తిమోతి 2వ అధ్యాయం 5వ వచనం, యోహాను 14వ అధ్యాయం 6, 13, 14 వచనాలు చూడాలి. దేవుడు విశ్వాసులను నమ్మకం మూలంగానే నిర్దోషులుగా న్యాయవంతులుగా ఎంచాడు. ఆయన మహిమలో అనంతకాలం జీవిస్తాము అన్న ధైర్యంతో దృఢ విశ్వాసంతో ఆనందించవచ్చు. 1 తెస్సలోనిక 2వ అధ్యాయం 12వ వచనం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు. విశ్వాసులు అంతిమ రక్షణను, విముక్తి స్థితిని చూస్తారు. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 17 నుంచి 22, 30వ వచనం చూడాలి. ఆశతో ఎదురు చూస్తూ ఉంటాము.
అన్నదానికి రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 24, 25 వచనాలు చూడాలి. క్రీస్తే మన ఆశాభావంగా ఉన్నారు. కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 27వ వచనం చూడాలి. విశ్వాసులుగా మనం కోరే వాటన్నిటికీ ఆయనే నెరవేర్పుగా ఉన్నారు. ఆయన కృప ద్వారా పాప విముక్తి లభించిన వారికి ఆయన తిరిగి రావటం మనకు ఆశీర్వాదకరంగా ఉండి ఆనందకరం అవుతుంది. మన గొప్ప దేవుడు క్రీస్తు ఉపదేశాలతో ఏకీభవించి తెలియజేయబడినది. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 6వ వచనం చూడాలి. పాత నిబంధనలో యెహోవా దేవుడు రక్షకుడు. యెషయా 49వ అధ్యాయం 26వ వచనం, యెషయా 60వ అధ్యాయం 16వ వచనం. కొత్త నిబంధనలో యేసు ప్రభువు రక్షకుడు. ఇద్దరు రక్షకులు లేరు. యేసు యెహోవా దేవుని అవతారము అంటే దేవుడే. లూకా 2వ అధ్యాయం 11వ వచనం చూడాలి. దివ్యమైన ఆశాభావంతో విశ్వాసులు మహిమతో ఆయన ప్రత్యక్షం కావటం కోసమే ఎదురు చూస్తూ ఉంటాము. Praise the Lord.